కుంభరాశి. ఆదాయం 14, వ్యయం 14, రాజపూజ్యం 6, అవమానం 1. కుంభరాశి వాళ్ళకి ఏలినాటి శని చాలా తీవ్ర స్థాయిలోనే ఉంది. ఇక్కడ రోజువారీ కార్యక్రమాల్లో ఆలస్యం బాగా చోటు చేసుకుంటుంది. ఏలినాటి శని వలన సహజంగానే ఉండే ఇబ్బందులు ఉంటాయి, కానీ భయభ్రాంతులను చేయు స్థాయి కాదు అని మాత్రం గమనించుకోవాల్సిన అవసరం ఉంది. మీరు ఎవరైనా జాతకం అడగానే మీకు ఏలినాటి శని వస్తుందిరా బాబు, నువ్వు అయిపోయినట్టు అని చెప్తూ ఉంటారు. వినద్దు, ఏమీ లేదు అట్లాగా. గురుబలం, రాహు యొక్క సంచారం అనుకూలం, ఇతర గ్రహాల యొక్క సంచారం అధిక కాలం కుజుడు అనుకూలించడం మీకు చాలా ఏలినాటి శని వలన భయము అనేటువంటి మాటకి విరుద్ధమైనటువంటి ఫలితాలని కూడా ఎదుర్కొంటా కనబడుతూ ఉంటాయి. మరి ప్రతి పని రెండోసారి మూడోసారి చేయాల్సి వస్తూ ఉంటుంది. ఓర్పుగా చేయండి, ఫలితాలు మాత్రం లాభదాయకంగా వస్తాయి. ఇది మీరు ప్రత్యక్షంగా గమనించదగినటువంటి అంశం. ప్రాకృత ధర్మంలో ఉన్న వారికి సమస్యలు రావు, అంటే ఎవరి పని వాళ్ళు చేసుకున్న వాళ్ళకి ఇబ్బందులు లేకుండా నడిచే అవకాశం ఉంది. అది కాకుండా వేరే మార్గంలో వృత్తికి దూరంగా ఉండేటువంటి పనులు చేసే వాళ్ళకి మాత్రం ఇబ్బందులు కలిగే అవకాశం ఉంది. శని పనులన్నీ కూడా ఆలస్యం చేస్తాడు, కానీ పనులు పాడు చేయడు, ఇది నిజం. ఉద్యోగ విషయాల్లో భయపడవద్దు, మార్పు తీసుకోవద్దు. వృత్తి మార్పుకు ఇది మంచి కాలం కాదు. చేస్తున్న ఉద్యోగంలో ఉంటూ కొత్త ఉద్యోగ అన్వేషణ చేయండి, ఇబ్బంది ఉండదు. చేస్తున్నది మాని కొత్త ప్రయత్నం చేస్తే అది వికటిస్తుంది. చేస్తున్న పనిలో సరియాగు గుర్తింపు రాలేదని బాధపడద్దు. స్థానచలన ప్రయత్నాలు స్వయంగా సమీక్షించుకోకపోతే మీకు సానుకూలం లేని ప్రదేశం చేరుకోవాల్సి ఉంటుంది. వ్యాపారంలో లాభాలు తక్కువ స్థాయి ఉంటాయి. కుటుంబ విషయాలు చూస్తే బంధువులతో కలహాలు రాకుండా జాగ్రత్త పడాలి. తరచుగా శుభవార్తలు వింటూ ఉంటారు. కుటుంబంలోని పెద్దల యొక్క ఆరోగ్య విషయంగా ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంది. అలాగే మీ పిల్లల ద్వారా మీకు ఉన్న ఆశలు కోరికలు సరిగా పూర్తి అవ్వకపోవడం చేత కొంచెం మానసికంగా చికాకులు ఉంటాయి. మీ ముఖంలో తేజస్సు తగ్గే అవకాశం ఉంటుంది. మీ వాక్ బాగా కఠినంగా ఉంటుంది, నియంత్రించుకోవాల్సిన అవసరం ఉంది. ఆర్థిక విషయాలు పరిశీలిస్తే ధనం వృధాగా ఖర్చు చేయు సందర్భాలు ఎన్నోసార్లు వస్తూ ఉంటాయి. ఆదాయం సమయానికి తగిన విధంగా అందకపోవచ్చు. ఆదాయం అందుతుంది, అయితే ఆలస్యంగా అందుతూ ఉంటుంది. రుణాలు కూడా అవసరానికి తగిన రీతిగా సమయానికి అందవు. మీరు ఆర్థిక విషయాల్లో ఎటువంటి హామీలు ఎవరికి ఇవ్వద్దు. మీరు వాగ్దానాలు హామీలు నెరవేర్చలేరు. వాహన ఖర్చులు అధికమవుతాయి. ఆరోగ్య విషయంగా పాత ఆరోగ్య సమస్యలు తిరగబెట్టే అవకాశాలు ఉంటాయి. నరములు, చర్మం, ఎముకలు, హృదయం వంటి పాత ఆరోగ్య సమస్యలు ఉన్నవారికి ఇబ్బంది ఉంటుంది. కొత్త సమస్యలు కూడా రాగలవు. ఈ రాశి చెందినటువంటి స్త్రీలకు తరచుగా ఆలోచనలు స్థిరత్వం కోల్పోవు సందర్భాలు ఎన్నో ఉంటాయి. తద్వారా కుటుంబ విషయాలకు, ఉద్యోగ విషయాలకు సమన్యాయం చేయలేని స్థితిలో ఉంటారు. జాగ్రత్తగా ఉండాలి. గర్భిణీ స్త్రీల విషయమై జాగ్రత్తలు చాలా అవసరం. వైద్య సలహాలు చాలా బాగా అనుసరించవలసి ఉంటుంది. షేరు వ్యాపారులకు స్థిరబుద్ధి అవసరం. ఇతరులతో పోలిక, ఇతరుల సూచనలు తీసుకున్న మీ బుద్ధినే వాడండి. విదేశీ నివాస ప్రయత్నాల్లో ఉన్నవారికి పనులు మందగిస్తాయి. 1 లేదా 2 సార్లు వైఫల్యం కూడా రావచ్చు. కోర్టు వ్యవహారాల్లో ఉన్నవారికి ఎవరిని నమ్మి ఏ పనులు చేయవద్దని సూచన. కార్య సాఫల్యం తక్కువ. స్థిరాస్తి కొనుగోలు ప్రయత్నాల్లో ఉన్నవారికి బహుజాగ్రత్తలు అవసరం.
స్వబుద్ధి వికాసం ఈ విషయంలో అవసరం. విద్యార్థులకు శ్రమ ఎక్కువ అవుతుంది. బుద్ధి స్థిరం కోల్పో అవకాశాలు ఉన్నాయి. అయితే మంచి ఫలితాలు ఉంటాయి. రైతుల విషయంలో మే తర్వాత గురువు అనుకూలమే కావున పంటలకు ఇబ్బంది రాదని అనుకోండి. ధనిష్ట 3, 4 పాదాల వారు తొందరపాటు ధోరణితో కొన్ని విషయాల్లో చికాకులు అందుకుంటారు. కుటుంబంలో అన్ని అంశాలు సానుకూలంగా ఉన్నా ఏదో తెలియని అసంతృప్తి వెంబడిస్తుంది. రోజు ప్రయాణాలు చేయవలసిన స్థితి కాలక్షేపం జరుగుతుంది. ఉద్యోగ, వ్యాపార, రుణ వ్యవహారాలు చాలా ఓర్పుగా నిర్వహించండి. మీ వాహనాలు తరచుగా రిపేరుకు ఉంటాయి. శతభిష నక్షత్రం వారు అజీర్ణ సంబంధంగాను, హృదయ సంబంధంగాను, ఆరోగ్య సంబంధ చికాకులు ఉన్నవారు మరి జాగ్రత్తగా ఉండాలి. టార్గెట్లు సకాలంలో పూర్తి చేయలేక మార్కెటింగ్ ఉద్యోగులు ఇబ్బంది పడతారు. విద్యార్థులు మందకొడిగా అధ్యయనం సాగిస్తూ ఉంటారు. శుభకార్య విషయంలో మాత్రం మీ పనులు వేగంగా సాగుతూ ఉంటాయి. పూర్వభద్ర నక్షత్రం 1, 2, 3 వారు పరిధి దాటి రుణాలు చేసి స్థిరాస్తి కొనుగోలు చేయు స్థితి ఉంటుంది. తరచుగా సంఘంలో పెద్దలను కలిసే అవకాశం ఉంటుంది. అందరితోనూ స్నేహంగా ఉంటారు. వృత్తి విషయంలోనూ మీ తోటి వారి సహకారం బాగుంటుంది. ఖర్చులు పరిధి దాటి ఉంటాయి. శుభకార్య ప్రయత్నాల్లో ఉన్నవారికి కాలం అనుకూలిస్తూ ఉంటుంది. ఇక ఈ రాశి చెందినటువంటి వాళ్ళు ఆంజనేయ స్వామివారి దేవస్థానంలో శ్రీరామ శరణమమ అని చెప్తూ 11 ప్రదక్షిణాలు చేయండి. ఇబ్బందికరంగా అనిపించినప్పుడు ప్రతిసారి కూడా శనికి, గురువుకి జపం దానం చేయించండి. గోపూజ చేస్తూ ఉండండి. సర్వదా శ్రేయస్కరమైనటువంటి ఫలితాలు అందుకుంటూ సుఖంగా ముందుకు వెళ్ళే అవకాశం వస్తుంది. స్వస్తి.